Welcome to Vision five T V. Kollywood star Vijay సేతుపతికి pan India star డమ్ను తీసుకువచ్చిన సినిమాల్లో నైంటీ సిక్స్ ఒకటి అనడంలో సందేహం లేదు. దేశవ్యాప్తంగా ఆ సినిమాలోను తన యాక్టింగ్తో అభిమానులకు సంపాదించుకున్నాడు. ఆ సినిమా తర్వాత విజయ్ సేతుపతి సినిమాలు జోరు పెరిగింది. ఆయనతో సినిమాలు చేసేందుకు ఎక్కువ దర్శకులు, నిర్మాతలు క్యూ కట్టారు. తన జీవితంలో చూసిన కొన్ని సంఘటనల ఆధారంగా ఈ సినిమా కథను రాసుకున్నట్లుగా గతంలో చెప్పిన దర్శకుడు ప్రేమ్ కుమార్ ఇప్పుడు ఇప్పుడు సీక్వెల్కి సిద్ధం చేసినట్లుగా ఒక ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. నైంటీ సిక్స్ సినిమా కథ రాసుకున్న సమయంలో సీక్వెల్ గురించి ఆలోచించలేదంట. సినిమా షూటింగ్ సమయంలో సినిమా విడుదల అయ్యే వరకు సీక్వెల్ గురించి ఎప్పుడూ ఆలోచన కలగలేదంట. కానీ అంతటి భారీ విజయం సాధించిన సినిమాకు సీక్వెల్ తీస్తే బాగుంటుందని సన్నిహితులు సూచించడంతో కథను రాసుకున్నాడంట. సీక్వెల్కి కథ బాగా నచ్చింది. సీక్వెల్ కథలోనూ విజయ్ సేతుపతి, త్రిష పాత్రలోనూ ప్రధాన పాత్రలుగా తీసుకున్నట్లుగా దర్శకుడు చెప్పుకొచ్చాడు. ఇప్పటికే తను రాసుకున్న కథను సన్నిహితుల వద్ద ఉంచడం జరిగిందంట. వారి నుంచి వచ్చిన స్పందన నేపథ్యంలో త్వరలోనే విజయ్ సార్ వద్దకు తీసుకువెళ్లేందుకు రెడీ చేస్తున్నారంట. ప్రతి ఒక్కరికి కనెక్ట్ అయ్యే విధంగా నైంటీ సిక్స్ సినిమాను కథను రాసుకున్న ప్రేమ్ కుమార్ అదే స్థాయిలో సీక్వెల్ కథను రెడీ చేసి ఉంటే ఖచ్చితంగా విజయ్ సేతుపతి ఒప్పుకుంటాడనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. విజయ్ సేతుపతి, త్రిష ఎప్పుడు ఓకే అంటే అప్పుడే తన నైంటీ సిక్స్ సీక్వెల్ మొదలు పెడతానంటూ దర్శకుడు ప్రేమ్ కుమార్ ప్రకటించారు. విజయ్ సేతుపతి గత కొన్నేళ్లుగా బ్యాక్ టు బ్యాక్ సినిమాల్లో ఫుల్ బిజీగా ఉన్నాడు. ప్రస్తుతం ఆయన డైరీలో రాబోయే రెండు మూడు సంవత్సరాల వరకు సినిమాలను సైన్ చేసింది కనుక ఇప్పట్లో నైంటీ సిక్స్ సీక్వెల్ సెట్స్ పైకి వెళ్లే అవకాశం లేదని అభిప్రాయం వ్యక్తం అవుతుంది. చెల్లి కోసం సాయి పల్లవి ఎంత కష్టపడిందో మరోవైపు త్రిష టాలీవుడ్, కోలీవుడ్లో వరుసగా స్టార్ హీరోలతో సినిమాలు చేస్తుంది కనుక ఇలాంటి సమయంలో నైంటీ సిక్స్ సీక్వెల్కి ఆమె ఎలా స్పందిస్తుంది అనేది ఆసక్తికరంగా మారింది. సాధారణంగా ఇలాంటి క్లాసిక్ సినిమాలకు సీక్వెల్ అంటూ చేసిన పరువు పోగొట్టుకోవడం వల్ల అవసరం అనే అభిప్రాయంతో కొందరు అంటున్నారు. మరి విజయ్ త్రిషాల్ సీక్వెల్ చేసే ఆలోచనలు ఓకే చేస్తారా, ఎందుకు రిస్క్ అంటూ ప్రేమ్ కుమార్ సీక్వెల్ కథను లైట్ తీసుకుంటారా అనేది ఆసక్తికరంగా మారింది. నైంటీ సిక్స్ను తెలుగులో సమంత, శర్వానంద్లతో జానోగా రీమేక్ చేయడం జరిగింది. తెలుగులో కమర్షియల్గా నిరాశపరిచిన ఎమోషనల్గా ఆకట్టుకుంది. మరి సీక్వెల్ వస్తే తెలుగులో రీమేక్ చేస్తారా అనేది చూడాలి మరి.